శరణం మమ శ్రీరామ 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 శరణం మమ. ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీనిధి సుసంగ ఇద్దరు 17వ సర్గ చదవండి. 17, 16వ సర్గ.
స్వామి జై శ్రీరామ్ స్వామి.
జై శ్రీరామ్ స్వామి. ఓం శ్రీ గురు పరమాత్మనే నమః. శ్రీ వశిష్ఠ ఉవాచ. పద్ముడు భూలోక అప్సరసయగు ఆ లీలాదేవితో కూడి అకృత్రిమ ప్రేమరసమును అనుభవింప ఉద్యానవనములలోను తమాల వనములలోను మనోహరములగు పుష్ప మండపముల ఎందును అంతఃపురమున పుష్పశయ్యల ఎందునను పుష్ప వీధులలోను వసంతోద్యానముల ఉయ్యాలలందునను కృత్రిమ సరోవరములలోను చందన వృక్షములలోను కల్పవృక్షముల నీడల ఎందును కదంబనీప గృహములలోను పారిజాత వృక్షముల నడుమను వికసిత కుంద మందారాది పుష్పముల మకరంద సుగంధముల యందును కోకిలలు కూయుచున్న వసంతోద్యానములలోను మెత్తటి పచ్చిక బయళ్లలోను తుంపురులు జల్లు కొండవాగులలోను మణిమాణిక్యములతో నొప్పు పర్వత ప్రదేశముల యందును దేవాలయములలోను ఋషుల పుణ్యాశ్రమములలోను రాత్రుల యందు కలువలతోడను పగళ్ల పద్మములతోడను ఫల పుష్పములతో కూడిన అరణ్యములలోను పరస్పర ప్రేమ వివర్ధకములగు సురతాది రమణీయ క్రీడలతోడను పరిహాస వాక్యములతోడను పుణ్యకథా ప్రసంగములతోడను నానావిధ ద్యూత క్రీడలతోడను నాటకములను ఆఖ్యాయికలను పఠించుచును శ్లోకముల గూఢార్థమును విచారించుచును దేశకాల పాత్రోచిత వ్యవహారములతోడను వివిధ అలంకారములను పుష్పములను అలంకరించుకొనియు విలాసముగా చరించుచు స్వాదు భక్ష్యముల భుజించుచు కుంకుమ కర్పూర వాసిత తాంబూలము నములుచు పుష్పిత లతాకుంజముల దాగుకొనుచు నఖక్షతాది శృంగార క్రీడలతోడను పరుగెత్తి వండరులను పట్టుకొనుచును మాలలు లాగుకొనుచును పువ్వుటుయ్యాలలూగుచు నౌకావిహారమునర్చుచు ఏనుగు గుర్రము లొట్టియల మీద స్వారీ చేయుచు జలక్రీడల సల్పుచు వండరులను చూచుకొనుచు నృత్యవాద్యముల సల్పుచు లాస్య తాండవాది వివిధ నృత్యములను అభినయించుచు ఉద్యానవనములలోను నదీ తీరములందునను గృహ మధ్యమునను క్రీడించుచుండెను.
ఇట్లు పరమసుఖముల తేలియాడు ఆ రాజపత్ని ఒకప్పుడిట్లు తలపోసెను. క్ష్మా భర్తయగు ఈ నా ప్రియుడు ప్రాణాధికుడు. ఇతడు ఏ ఉపాయమున జరా మరణముల నందకుండా యవ్వనమున నుండగలడు? నేనెట్లు యవ్వనము సళ్ళకుండా ఇతనితో శతయుగములు కుసుమ కుంజముల క్రీడింపగలను?
నేనిప్పుడు యమ నియమాద్యనుష్ఠానములను అవలంబించి తపోజపములనాచరించి చంద్రవదనుడగు ఈ రాజు జరావిహీనుడును మృత్యురహితుడును అగునట్లు యత్నింతును.
ఏ మనర్చిన మనుష్యులు మరణింపరు అని జ్ఞానవృద్ధులును తపోవృద్ధులును విద్యావృద్ధులను అగు బ్రాహ్మణుల ప్రశ్నింతును.
లీలాదేవి ఇట్లు చింతించి బ్రాహ్మణులను రప్పించి పూజించి అమరత్వం ఎట్లు కలుగునని మరల మరల ప్రశ్నించెను.
విప్రావూచుహు జపతప నియమాదుల నాచరించిన ఇతరములన్నీయూ సిద్ధించును కాని అమరత్వము లభింపదు.
విప్రులిట్లు పల్క లీలాదేవి విని పతి వియోగ భీతయే స్వబుద్ధి బలమున ఇట్లు చింతించెను.
దైవాత్తు భర్త మరణింపక మున్నే నాకు మరణము కలిగిన నేను దుఃఖము నుండి విడివడి సుఖమునే బడయుదును.
1000 ఏండ్లు గడిచిన పిమ్మటనైనను సరే, నాకంటే భర్త ముందుగా మరణించిన అతని ప్రాణములు గృహము నుండి వెలువడకుండునట్లు నర్తును.
అప్పుడు నా పతి ఈ అంతఃపురముననే తిరుగుచుండును. నేను అతని వలన చూడబడుచు యావజ్జీవము సుఖముగా నందును.
నేటి నుండియే నా భర్త యొక్క అమరత్వమును సాధింప జపోపవాసాది అనుష్ఠానముల సల్పుచు చిద్రూపిణియగు సరస్వతీదేవిని ఆరాధింతును.
లీలాదేవి ఇట్లు స్థిరపరచుకొని భర్తకు తెల్పకయే శాస్త్రానుసారము కఠోర నియమమునాచరింపదొడగెను.
ఆపె ఉపవసించుచు దేవతలను, బ్రాహ్మణులను, గురువులను, పండితులను పూజించుచు 3 రాత్రులు గడిచిన పిదప పారణమునర్చెడిది. స్నానదాన తపోధ్యానాది క్లేశకర కార్యముల శరీరమును వినియోగించుచు శాస్త్రములనన్నింటినీ విశ్వసించుచు వాటిని అనుసరించుచు శాస్త్రానుసారము యథాసమయమున భర్తను సేవించుచు అతనికి సంతోషమును కూర్చుచుండెను.
బాలయగు లీలాదేవి ఇట్లు కఠోర తపమును ఆచరించుచు త్రిరాత్ర శతవ్రతమును సల్పెను. పిదప ఈ వ్రతము వలన ఆరాధింపబడి పూజింపబడిన భగవతి వాగ్దేవి ప్రసన్నయై ఇట్లు పలికెను.
శ్రీ సరస్వత్యువాచ. వత్స, పతి భక్తితో కూడిన ఈ నీ తపస్సునకు సంతసించి తిని ఇచ్చవచ్చిన వరమును పుచ్చుకొనుము.
శ్రీ లీలాదేవి ఉవాచ. జన్మ జరాజ్వాల దాహదోష శశిప్రభ జయము, హృదయాంధకార నివారణ రవిప్రభ జయము. అంబా జగన్మాత, నే కోరు రెండు వరముల దయచేయము, ఈ దీనురాలిని రక్షింపుము.
మాత, నా భర్త మరణించిన అతని ప్రాణము నా అంతఃపురము నుండి వెలువడకుండునట్లు అనుగ్రహింపుము. మరియు మహాదేవి, నేను తలుచుకొనినప్పుడు అరుదించి నాకు దర్శనమొసగుచుండుము.
లీలాదేవి యొక్క ఈ పలుకుల నాలించి అట్లే అగుగాక అని వచించి సముద్రమున లేచిన తరంగము వలె సరస్వతీదేవి అంతర్హితయాయను.
అనంతరము రాజపత్ని ఇష్టదేవతను ప్రసన్నురాలిగా గ్రహించి గానశ్రవణ తత్పరయగు లేడివలే ఆనంద విహ్వల అయ్యెను.
పిదప పక్షములు, మాసములు, ఋతువులను వలయముతో కూడినదియు, దినములను అరములతో కూడినదియు, వర్షమను దండము గలదియు, క్షణమను నాభితో కూడినదియు, సూర్యుడను చందనము కలదియునగు కాలచక్రము తిరుగసాగెను.
అనంతరము శుష్క పత్రమునందలి రసము వలె పద్ముని స్థూల దేహ చైతన్యము లింగదేహమున లీనమయ్యెను.
అప్పుడు గృహమధ్యమున మృతుడైన భర్తను గాంచి నీటి వెలుపలనున్న తామర పువ్వు వలె లీలాదేవి వాడువడెను.
పేడి నిట్టూర్పుల వలన ఆపె అధర పల్లవములు మలినములాయెను. బాణముచే కొట్టబడిన లేడి వలె ఆపె మృతప్రాయయ్యెను.
దీపమారిపోయిన గృహశోభ తొలగునట్లు భర్తృమరణమున లీలాదేవి తమసాచ్ఛన్నయాయెను.
ప్రవాహము తీసిపోయిన నది చవుడువారునట్లు లీలాదేవి కృశించి నీరసించెను.
ఆమె ఒకప్పుడు రోదింపసాగెను, మరొకప్పుడు మౌనమును దాల్చెడిది. విరహ పీడితయగు చక్రవాకి వలె మరణింపనెంచుచుండెను.
చెరువు ఎండిపోయిన మిక్కుటముగా దుఃఖించు చేప ఎడల తొలకరి వాన దయబూనునట్లు అమితముగా పరితపించు లీలాదేవి ఎడల ఆకాశవాణి ప్రసన్నమయ్యెను. ఇది శ్రీ వాసిష్ఠ తాత్పర్య ప్రకాశికయందు ఉత్పత్తి ప్రకరణమున లీలోపాఖ్యానమున రాంగీ పరివేదనమను షోడశ సర్గము.
ఈ సర్గలో ఇప్పటివరకు కథని అర్థం చేసుకొని ఉంటారు. విన్న దాంట్లో ఏమైనా వివరణలు అవసరమైతే చేతులు ఎత్తండి నన్ను. గిరిధారి.
జై శ్రీరామ్ స్వామి, జై సద్గురురామ్ స్వామి. లీలాదేవి సరస్వతి అమ్మవారిని ఆ రకంగా ఎందుకు కోరుకున్నారు స్వామి?
మంచి ప్రశ్న. ఎవరైనా సరే, పురుషుడైనా స్త్రీ అయినా, జన్మ తీసుకున్న తర్వాత పురుషత్వం స్త్రీత్వం అనేది అనుభవించేటప్పుడు ప్రతి ఒక్కరూ తనకు పతిని కలిగి ఉండాలి. పతి అంటే నాథుడు, భర్త, దైవము, గురువు, వీళ్ళని పతులు అంటారు. తండ్రి. పతిని కలిగి ఉండాలన్నమాట. కలిగి ఉండి ఆ పతికి మేలు కావాలని కోరుకోవాలి కానీ తనకు మేలు కావాలని కోరుకోకూడదు. ఎందువల్లంటే భర్త బాగుంటే భార్య రక్షించబడుతుంది, భార్యకు మేలు జరుగుతుంది. అట్లనే యజమాని బాగుంటే ఆయన దగ్గర పనిచేసే ఆయన బాగుంటాడు. రక్షకుడు అట్లనే ఆధారమై ఉన్నవాడు దృఢంగా ఉన్నట్లయితే అతన్ని అనుసరించే వాళ్ళందరూ కూడా బాగుంటారు. ఇది ధర్మ ప్రకారం అన్నమాట. కాబట్టి ఆమె తాను తన శరీరము ఇత్యాది ఆలోచనలు కాకుండా తను ఎంతకాలం అయితే అంతకాలం ఉంటుంది. కానీ తన భర్త బాగుంటే తనకు ఉన్నన్నాళ్ళు బాగుంటుంది కాబట్టి, సుఖంగా ఉంటుంది కాబట్టి ఆమె అలా కోరుకున్నది. ధర్మం కూడా అది కాబట్టి సరస్వతీదేవి వచ్చిన తర్వాత కూడా ప్రత్యక్షమై ఆమె మాట్లాడిన మొట్టమొదటి మాట కూడా అదే. నువ్వు పద్ధతిగా పనిచేసావు కాబట్టి నేను మెచ్చాను, పతిభక్తితో కూడిన నీ తపస్సునకు సంతసించి తిని. నిరంతరేణ తపసా భర్తృభక్త్యాతిశాలిన పరితుష్టాస్మి తే వత్సే గృహాణ వరం ఇప్సితం అన్నారు అమ్మవారు. అంటే విడవకుండా తపస్సు చేస్తూ ఉన్నావు అమ్మాయి నువ్వు, ఎక్కడ కూడా నువ్వు నాగా పెట్టకుండా, ఇది నీ భర్త మీద ఉండే తీవ్రమైన ప్రేమతోటి ఈ పని చేస్తూ ఉన్నావు నువ్వు, ఇదే కదా ఎవరైనా చేయవలసింది, అందుకు నేను సంతోషించాను. పరితుష్టాస్మి తే వత్సే, నీ విషయం నందు నేను చాలా సంతోషపడ్డాను, ఇదిగో నీకు వరం ఇవ్వదలుచుకున్నాను. గ్రహాణ వరం ఈప్సితం, నీకు ఇష్టమైన వరం ఏముందో దాన్ని కోరుకో, ఇస్తాను అని చెప్పి అమ్మవారు పలికింది. ఇది తత్వం. అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది స్వామి. దీంట్లో ఆమె బ్రాహ్మణోత్తములు వచ్చి అది అమరత్వం లేదుమ్మా అని చెప్పారు, అందుకని అమరత్వం కోరలేదు అనుకోవచ్చు. ఆ భర్త ముందే నేను వెళ్ళిపోవాలా అని అనుకున్నది కదా, అది కోరచ్చుగా మరి. భర్త మరణం తర్వాత భర్త నా ఇంట్లోనే ఉండాలి అని ఎందుకు కోరుకున్నట్టు?
వెళ్ళిపోవాలని అది కాదు, ఆయనతోటి ఉండే సాంగత్యం వల్ల ఉదయించిన ప్రేమ అది, దృఢపడిన ప్రేమ. వాళ్ళిద్దరూ ఎలా తిరిగారని చెప్తున్నారు, వాళ్ళ విహారాలు ఎలా ఉన్నాయి విన్నాం కదా మొదటి పేరాలో.
అవును. అవును సార్.
సో అది ఇప్పుడు మరి దంపతుల్లో అటువంటి ప్రేమ ఎక్కడ కనిపిస్తూ ఉన్నది? ఎక్కడో చాలా అరుదుగా ఉంటుంది, అసలు లేదని కాదు, చాలా అరుదుగా ఉంటుంది అది.
అవును.
వాళ్ళు చేసిన పనుల్లో సామాన్యమైన శృంగారాది హావభావాలు ఉన్నాయి, అదేవిధంగా ఉత్తమమైన జ్ఞానం కోసం చేసే సాధనలు కూడా ఉన్నాయి. కలిసి చేశారు ఇద్దరు కూడా.
అవును.
ఆ విషయం అక్కడ కనపడుతుంది కదా స్పష్టంగా.
కనబడుతుంది స్వామి.
ఇక కలిసి ఇష్టం వచ్చినట్లుగా విహరించారు, ఎక్కడ కావాలంటే అక్కడికి వెళ్ళారు. ఆ వెళ్ళిన ప్రదేశాలు పిక్నిక్లు ఉన్నాయి, అంటే విహారాలు, మామూలు విహారాలు ఉన్నాయి, ఆశ్రమాలు కూడా ఉన్నాయి.
ఉన్నాయి స్వామి.
ఇప్పుడు ఇక్కడ బ్రాహ్మణులు అన్న పదానికి అర్థం ఏమిటంటే ఏదన్నా శాంతి పూజలు చేసేవాళ్ళని కాదు అర్థం. ఇక్కడ బ్రహ్మజ్ఞానం కలిగిన వాళ్ళని పిలిచారు. ఆమె
స్వామి.
రాణి కదా, కాబట్టి ఆమె మాట ఆ రాజ్యంలో చెల్లుబాటు అవుతుంది కాబట్టి ఆమె ఆహ్వానించగానే వాళ్ళు వస్తారు సహజంగా, ధర్మం ఎరిగిన వాళ్ళు కాబట్టి. ఎందుకు పోవాలి వాళ్ళ దగ్గరికి అనే ఆలోచన ఉండదు. రాజు సర్వోత్తముడు, విష్ణు స్వరూపుడు కాబట్టి ఆమె లక్ష్మీదేవి స్వరూపం అవుతుంది కాబట్టి రాజుగారి భార్య ఆ రాజ్యానికి అంతటికీ కూడా ఆమె మాటను మన్నించడం అనేది ధార్మికమైన విషయం అన్నమాట అది. అందువల్ల బ్రాహ్మణులు ఏ కోరికలు లేని మహా ఉత్తములు కూడా వారు ఇలా చూడాలని అనుకుంటున్నారు అనుకున్నప్పుడు వారే స్వయంగా వెళ్ళటం కానీ దర్శనానికి అనుమతి ఇవ్వటం కానీ చేస్తారు, అంటే తమ దర్శనాన్ని అనుమతించటం కానీ.
స్వామి.
కొద్దిమంది అవతల వాళ్ళ వ్యక్తిత్వాన్ని బట్టి, రాజు రాణి వ్యక్తిత్వాన్ని బట్టి ఆ పని కూడా చెయ్యరు ఒక్కోసారి, అది వేరుగా ఉంటుంది. కానీ సహజంగా మన్నిస్తారు. ఈ మన్నించి వాళ్ళు వచ్చినప్పుడు ఆమె అడిగింది ఏమిటంటే, నా భర్త ఎప్పటికీ మరణించకుండా ఉండాలి, నేనేమి అయిపోతానన్నది నాకు దిగులు లేదు అన్న ధోరణిలో ఆమె మాట్లాడింది. ఆయన ఎప్పుడు ఇట్లానే సంతోషంగా ఉండాలని ఆయన చూసుకోవాలనుకుంది. ఏ భార్య అయినా భర్తను ప్రేమించి ఏ భార్య అయినా ఇలానే కోరుకుంటుంది సహజంగా. నువ్వు స్త్రీలను అడిగి చూడు చెప్తారు,
స్వామి.
ఒక గాయత్రినే కాకుండా పలువురిని అడిగి చూస్తే భర్త ఎందుకు ప్రేమ కలిగిన వాళ్ళు, అవును భర్త బాగుండాలి, ఆయన ఎప్పుడు బాగుండాలని వాళ్ళకి మనసులో ఉంటుంది సహజంగా. నేను బాగుండాలి అనే కోరిక ఈ కలికాలంలో ఉదయించింది. అర్థమవుతుంది కదా.
అర్థమవుతుంది స్వామి.
సో ఈ కారణం చేత ఆమె అడిగింది, ఆమె చాలా శ్రద్ధతోటి ఆ తపస్సు కొనసాగింది. అంటే తపస్సు అంటే ఇక్కడ వ్రతం, త్రిరాత్ర వ్రతం అని చెప్పారు కదా.
అవును
3 రోజులకు ఒకసారి భోజనం చేస్తుంది అనమాట ఆమె. అటువంటి దాంతో చాలా కష్టమైన పనులు కూడా చేసింది ఆమె, ఉపవాసాలు అవి. అలా అని చెప్పి భర్తకి దూరంగా ఉండడంలా ఎప్పుడెప్పుడు అవి సరైన సమయాలు ఆ సమయాలు చూసుకొని ఆయనతోటి ఉంటుంది. అంటే బ్రహ్మచర్యాన్ని పాటిస్తూనే భర్తని నిరాశపరచకుండానే ఆయన ఏ సమయాలకి ఎక్కువగా తన దగ్గరికి వస్తారో తెలుసుకొని ఆ సమయానికి ఆయనకు సిద్ధ. ఎందుకంటే ఆమెకు ఆయన కోసం చేసే కార్యంలో దేవుడు వచ్చాడు కదా, నేను పూజ చేసుకోవాలంటే నేను ఇప్పుడు నివేదనలు వండుతున్నాను, నేను ఇప్పుడు మిమ్మల్ని చూడటం కుదరదు అనటం కుదరదు కదా,
స్వామి.
అంతే కదా.
అవును స్వామి.
ఇది ఆరాధన అంటే అదే. మరి ఇప్పుడు దేవుడికి నైవేద్యం చేస్తున్నాను కాబట్టి మీరు నన్ను కదిలించమాకండి అని చెప్పి అనటానికి లేదు. ముందు భర్త, తర్వాతనే తక్కిన పూజలన్నీ కూడా. ఈ విషయం రాముల వారి నోటి నుంచి విన్నాం, ఇంకా మహానుభావులు ఎంతో మంది నోటి నుంచి విన్నాం. దీన్ని పురాణాల్లో చూసాం, రామాయణంలో చూసాం.
స్వామి.
ఇది ఒక్క భార్యకైనా అంటే స్త్రీకైనా అంటే పురుషుడికి కూడా, పురుషుడు కూడా తాను ఎవరిని అనుసరించి ఉంటున్నాడో వాళ్ళు బాగున్నారా లేదా అన్నదే ముందు చూసుకోవాలి. వారి బాగు కోసం మాత్రమే తన జీవితాన్ని వెచ్చించాలి. ఇది పద్ధతి. ఈ పద్ధతిలో ఉండే వాళ్ళ పట్ల దేవతలు సంతోషిస్తారు. ఇది తత్వం క్లియర్గా. ఇక ఆమె ఇలా కోరుకోవడానికి కారణం ఏంటంటే సహజంగా వాళ్ళ మధ్యలో ఉండే సాన్నిహిత్యం వల్ల ఏ స్త్రీకైనా జనించే భావం అది. ఇది వాస్తవం కాదా? ఇక్కడ స్త్రీలు కూడా ఉన్నారు కదా ఇందులో, ఈ సత్సంగంలో. మీరు చెప్పండి, మళ్ళీ గిరిధారికి తర్వాత శ్రమ ఎందుకు పాపం, అన్మ్యూట్ చేసుకొని. ఏంటి ఒక్కరికి కూడా లేరు?
<laughs> జై శ్రీరామ్ స్వామి. జై సద్గురురామ్ స్వామి.
చెప్తున్నాను, చెప్పమ్మా.
స్వామి, భర్తను మించిన దైవం వేరే లేదని చెప్పేసి చెప్పారు కదా స్వామి పెద్దలు. అదే పాటించాలి కదా స్వామి. తల్లిదండ్రులు చెప్పింది అదే కదా.
పాటించడం సంగతి కాదు సరస్వతి, ఇక్కడ
ప్రేమతోటి కూడా చూసేది ఆయన్నే కదా స్వామి. ఇప్పుడు తల్లిదండ్రులను వదిలిపెట్టినాక తల్లి తండ్రి ప్రేమ ఇచ్చేది కూడా భర్తే. కాబట్టి ఆ భర్తకి ఇవ్వాల్సిన ఇంపార్టెన్స్ ఇంకా ఆయన కంటే లోకంలో ఆడదానికి వేరే ఏమీ లేదు. ప్రేమలోనే అన్ని దొరుకుతాయి స్వామి అని నాకు అనిపిస్తుంది స్వామి.
అదే నీకు ఎలా అనిపిస్తుంది అన్నదే పాయింట్. అయితే ఏంటంటే భర్త పీడకుడు అయి ఉన్నప్పుడు, కష్టమై ఉన్నప్పుడు ఈ భావం జనించడం కష్టం. ఎప్పుడు ఈ జన్మ నాకు ఇదవుతుంది, ముక్తి కలుగుతుంది అని భావన కలుగుతుంది.
అదే
వస్తుంది స్వామి. అంటే ఇప్పుడు తెలుస్తుంది కదా స్వామి, చేసిన పాపకర్మల వల్ల అనుభవించాము అనేది అర్థమవుతుంది కదా. ఇంకా ఆయన వారిని నిందించాల్సిన అవసరం లేదు. చేసిన పూర్వ కర్మ.
నువ్వు అట్లా కాదమ్మా సరస్వతి, నువ్వు ఎప్పుడు కూడా మీరందరూ మీరు నేర్చుకోవాల్సింది ఏమిటంటే ఏ పాయింట్ గురించి మాట్లాడుతున్నామో దానికి స్టిక్ అయి ఉండాలి.
స్వామి.
నీకు నాలెడ్జ్ చాలా ఉంది కదా అని చెప్పి అదంతా ఇక్కడ ఏకరువు పెట్టకూడదు.
స్వామి క్షమించండి స్వామి.
అర్థమైందా? ఇక్కడ సహజంగా భార్యాభర్తల మధ్య అనురాగం కలిగి ఉన్న భార్యాభర్తల్లో భార్య భర్త యొక్క మేలు కోరుకుంటుంది త్యాగబుద్ధితోటి, తన గురించి ఆలోచించదు.
క్షమించండి. అవును స్వామి.
ఇది విషయం. ఇప్పుడు తల్లి పిల్లల గురించి రక్షణలో ఉండేటప్పుడు తల్లి తను మానుకొని పిల్లలకు పెడుతుంది.
అవును స్వామి.
అది అది ప్రతి తల్లికి అనుభవానికి వచ్చేదే. అది కలిగిన ఇల్లా లేకపోతే లేమి ఉన్న ఇల్లా అన్న పాయింట్కి సంబంధం లేదు అసలు.
లేదు స్వామి.
సో ఈ విధంగా బిడ్డలకి తల్లికి మధ్యలో ప్రేమ ఎట్లా ఉంటుందో అట్లానే అనురాగవతి అయిన భార్య యొక్క ప్రేమ కూడా అలానే ఉంటుంది. ఇప్పుడు అనురాగం జనించినప్పుడు వేరే సంగతి, దాని సంగతి మాట్లాడటంలా వీళ్ళిద్దరు కల్పించి గడిపిన జీవితాన్ని బట్టి అటువంటి స్థితి ఉత్పన్నం అవుతుంది.
అవును స్వామి. లేదు స్వామి. అవును స్వామి.
బాగుండాలని సహజంగానే ఇప్పుడు మీ ఇళ్లలో ఆడవాళ్ళు ఎంత వాళ్ళు కీచులు ఆడుకున్నా సరే ఆయనకు ఉందా, ఆయనకి అది జరుగుతుందా, ఇది జరుగుతుందా, ఎక్కడైనా ఆటంకం ఉందా అని చూస్తూ ఉంటారు. నేను గమనించాను, వాళ్ళు కీచులాడుకుంటూ కూడా ఉంటారు. ఆ వయసు కారణంగా కానీ వీటి కారణంగా కొంచెం విసుక్కుంటూ కూడా ఉంటారు. కానీ తీరా చివరికి వచ్చేటప్పటికి ఆమె ఆలోచన ఎంతసేపటికి భర్త మీదనే ఉంటుంది.
అవును స్వామి.
అది నేను గమనించాను నేను.
అవును స్వామి. అవును స్వామి.
ఇది అదే విషయం ఇక్కడ చెప్తూ ఉన్నారు.
అవును స్వామి.
అది సంగతి. ఓకే, అందువల్ల సరస్వతీదేవికి ఆమె యందు ఇష్టం కలిగింది.
ఓకే స్వామి. జై శ్రీరామ్ స్వామి.
యశోమతి.
జై శ్రీరామ్ గురువు గారు. నేను శ్రీధర్ని మాట్లాడుతున్నాను. గురువుగారు, ఇందులో ఒక చిన్న డౌట్. ఆమె ఆయన గృహాకాశంలోనే ఉండాలి అని కోరుకుంది కదా. చనిపోయిన తర్వాత ఆయన శరీరం జీవం లేదు కదా, మరి ఆయన అక్కడ ఉన్నంత మాత్రాన ఆయన చూస్తున్నట్టు ఆమెకు ఎలా అర్థమవుతుంది గురువుగారు?
ఆమెకు అర్థమైన కాకపోయినా సరస్వతీదేవి వాక్ సత్యం అవుతుందన్న సంగతి తెలుసు కదా ఆమెకి.
గురువుగారు
ఆమె కనపడినా కనపడకపోయినా ఒకవేళ కనపడాలన్నది కూడా అందులో భాగమేమో. ఆమెకు మాత్రమే కనపడ, రతీదేవికి మన్మధుడు కనిపిస్తూ ఉన్నట్లుగా ఆయన ఇంకెవరికి కనపడ్డు, ఆమెకు ఒక్కదానికే కనిపిస్తారు మన్మధుడు, తెలుసు కదా మీకు.
అవును గురుగారు.
అట్లనే ఆమె ఉద్దేశం అది అయి ఉండొచ్చు. ఓకే,
గురుగారు.
అంటే ఆమెను చూసినంత మాత్రం చేత ఆ భర్త అన్ని విషయాలు మర్చిపోయి ప్రసన్నుడు అవడం అనేది ఆమె గమనించింది కాబట్టి ఆ విధమైన వరం కోరుకున్నది ఆమె.
ఇంట్లోనే ఉండాలి, ఆయన ఎక్కడికి వెళ్ళకూడదు, ఇక్కడే నన్ను చూస్తూ హాయిగా కాలం గడపాలని కోరుకుంది ఆమె. మరో జన్మ రాకుండా ఆయనకి ఈ భావాలతోటే, ఈ ఉద్దేశాలు, ఈ ప్రేమలతోటే ఆయన ఉండాలని కోరుకుంది. అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది గురుగారు.
ఆయన కాముకుడే, కానీ భార్యాప్రియుడు. భార్య అంటేనే ఆయనకు అనురాగం ఉన్నది. కాబట్టి ఆమె ముసలిదైపోతూ ఉన్నప్పటికీ ఆమె శరీరం, ఆమెతోటి ఆయన గడిపిన క్షణాలు, వాళ్ళ ఇది అన్నీ ఆయనకి తెలుసు కాబట్టి, గుర్తులో ఉంటాయి కాబట్టి, ఆ గృహాకాశంలో ఆమె ఉన్నంతసేపు ఆమెను చూస్తూ ఉంటారు కాబట్టి ఆయనకి తృప్తి కలుగుతుంది అన్నది ఆమె ఉద్దేశం. ఏ స్త్రీ అయినా కోరుకునేది అదే కదా.
గురుగారు
అది సంగతి. క్లియరా?
క్లియర్ గురుగారు.
సో ఎన్నో విషయాలు ఉంటాయి వీటిలో. మనం సూటిగా ఆ విషయం వైపుకే చూడాలి, మిగతావన్నీ తీసుకొచ్చి పెట్టి దానికి లింక్ చేయాలని ప్రయత్నం చేయకూడదు అనమాట ఎప్పుడు కూడా. దానివల్ల ఏమవుతుందంటే మనం వాస్తవ విషయాన్ని విస్మరించి ఎక్కడెక్కడో పోయి వాళ్తాం, దానివల్ల ఉపయోగం ఉండదు, తప్పిపోతాం. స్ట్రైట్గా ఇది ఖచ్చితంగా జరిగే మాట. అసలు భార్యాభర్తలు కానక్కర్లా, ఇద్దరు స్నేహితులు తీసుకుంటే కనుక వాళ్ళ స్నేహం బాగా గాఢమై ఒకళ్ళంటే ఒకళ్ళకి ప్రేమ, కృతజ్ఞతాభావం కూడా, అంటే ఒకళ్ళకొకళ్ళు చేసుకున్న ఉపకారాలు ఉంటాయి కదా, వీటి వల్ల మొట్టమొదట తను అంటే ఇప్పుడు ఇళ్లలో ఏదైనా సమస్య వచ్చింది, వృత్తులకు సంబంధించిన సమస్య వచ్చింది, ఇళ్లలో కూడా చెప్పరు, స్నేహితుడితో పంచుకుంటారు మొట్టమొదట. అయితే స్నేహితురాలతో పంచుకుంటారు, ఇలా ఉంది ఏం చేద్దాం ఇప్పుడు మనం అని. ఇది మన అనుభవంలో ఉన్నదా లేదా?
అవును.
ఉన్నది స్వామి, ఉన్నది
ఉంది గురుగారు.
ఇది
స్వామి.
కరెక్ట్.
దీనికి కారణం ఏమిటి? వాళ్ళ మధ్యలో ఉండే అనురాగమే
స్వామి దీన్ని గురు శిష్యుల సంబంధం కూడా ఇదే పాటించాలి కదా స్వామి.
ఇటువంటిదే. ఇదే పాటించాలి, ఈ పద్ధతి అదనమాట. సో ఆ పద్ధతి ఎక్కడ సాగుతుందో ఆ జీవుడి పట్ల దేవతలకి, ప్రధాన దేవతలకు కూడా ఇష్టం కలుగుతుంది. ముఖ్యంగా వాళ్ళకే ఇష్టం కలుగుతుంది. ఇష్టం కలిగి వీరు చేసే చిన్న తపస్సు అయినా సరే చప్పున ప్రత్యక్షం అవుతారు, ప్రసన్నులై ఉన్నారు కాబట్టి అప్పటికే. అర్థమవుతుంది కదా మీకు?
అర్థమవుతుంది.
సో ఈ విధంగా ఇక్కడ జరిగింది లీలాదేవి విషయంలో, పద్ముని భార్య అయిన లీలాదేవి విషయంలో ఈ విధంగా జరిగింది. ఇలా జరగడానికి కారణం ఏంటి, ఇలానే ఆమె కనిపించడానికి కారణం ఏంటి ఇప్పుడు గురుగారు ప్రశ్నించడం జరిగింది కదా.
అవును.
దానికి ముందు సర్గలో నేరుగా సమాధానం ఉంటుంది. నేను అది దాన్ని ప్రస్తావించదలుచుకోలేదు.
అది మీకు అక్కడ అర్థం అవుతుంది. ఈ లోకమంతా కార్యకారణాల రూపంలో ఉన్నదన్న సంగతి మీకు తెలిసిందే కదా, మాటి మాటికి చెప్పుకుంటున్నాం.
అవును.
కారణము కార్యము, కారణము కార్యము అనే రూపంలో వాసన, ఆలోచన, కర్మ లేకపోతే కోరిక ఈ రూపంలో ఉంటుందని తెలుసు కదా మీ అందరికీ కూడా.
తెలుసు.
అదే ఇక్కడ ఈ జరగటానికి అన్నిటికీ కూడా కారణం.
ప్రతి సర్గలోనూ ఆ కారణము కార్యము అనేది వస్తూనే ఉంది స్వామి.
వస్తుంది వస్తుంది. ఎందుకంటే కారణం లేకుండా ఏ కార్యము ఈ లోకంలో జరగదు. ఈ కారణము కార్యము జరుగుతున్నంత కారణం చేతనే మనకందరికీ కూడాను ఈ లోకం పట్ల దృఢమైన విశ్వాసం ఏర్పడి ఉన్నది.
అది
ఇప్పుడు దాన్ని పగలగొట్టేయటమే, తెంపివేయటమే ఇక్కడ మనం చేస్తున్న పని, కార్యం.
కార్యము.
అది క్లియర్ కదా?
క్లియర్.
క్లియర్.
ఇది సంగతి. ఇంకేమైనా ఉన్నాయా సంశయాలు?
లేవు గురుగారు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్ స్వామి.
కాబట్టి ఇక్కడ చేసిన వర్ణనలు కానీ వీటన్నిటిని ఒకసారి మళ్ళీ మీరు ఒకసారి విని, ఎటు యూట్యూబ్లో ఇప్పుడు వీళ్ళు చక్కగా చదివారు కాబట్టి వినడం తేలిక. పుస్తకం పట్టుకొని కూర్చొని చదవాలంటే కష్టం, కానీ మీరు కార్స్లో అట్లా అటు ఇటు వెళుతూ కానీ, ఏదైనా సామాన్యమైన పని అటు ఇటు పెద్దగా ఆలోచన అవసరం లేని పని చేస్తున్నప్పుడు కానీ, లేదు తీరిక దొరికితే ఆ లంచ్ అవర్లోనో ఎప్పుడో చక్కగా పెట్టుకొని అది వింటూ తినటం వల్ల కానీ మంచి జరుగుద్ది. అది విషయం అర్థం అవుద్ది. మరుసటి నాటికి ప్రశ్నించటానికి తగిన వేదిక ఏర్పడుతుంది మనసులో. జై సద్గురురామ్.
జై సద్గురురామ్ స్వామి.
జై సద్గురు రామ్ స్వామి.
సద్గురురామ స్వామి.
జై శ్రీరామ్ గురువు గారు.
జై సద్గురురామ్ స్వామి.
జై జై సద్గురురామ్
జై
జై శ్రీరామ్ స్వామి.
తండ్రి.
జై శ్రీరామ్ స్వామి.
సద్గురురామ్ స్వామి.